అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. సాధారణంగా రోజులో ఎన్ని గంటలుంటాయి అని చిన్న పిల్లోడిని అడిగినా టక్కున ఇరవై నాలుగు గంటలని చెప్పేస్తాడు. కానీ ఇకపై ఈ లెక్క మారనుందా అంటే అవునని అంటున్నారు శాస్త్రవేత్తలు. భవిష్యత్తులో ఈ లెక్క మారే అవకాశం ఉందని, రోజుకు మరో గంట అదనంగా చేరి ఇరవై ఐదు గంటలుగా చెప్పుకోవాల్సి వస్తుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఈ మార్పు ఎందుకంటే భూమికి సహజ ఉపగ్రహమైన చంద్రుడు ప్రతి సంవత్సరం సుమారు మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల చొప్పున మన గ్రహం నుంచి దూరంగా జరుగుతున్నాడు. ఈ పరిణామం వల్ల భూమి చంద్రుడికి మధ్య ఉన్న గురుత్వాకర్షణ మార్పుల వల్ల భూభ్రమణ వేగం తగ్గుతుందంట. అందుకే భవిష్యత్తులో రోజుకు ఇరవై ఐదు గంటలు ఉంటాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అయితే ఇలా భూభ్రమణంలో మార్పులు రావడం ఇదే మొదటిసారి కాదని శాస్త్రవేత్తలు గుర్తించారు. నూట నలభై కోట్ల సంవత్సరాల క్రితం చంద్రుడు భూమికి చాలా దగ్గరగా ఉన్నప్పుడు భూభ్రమణం వేగంగా జరిగి రోజుకు కేవలం పద్దెనిమిది గంటలు మాత్రమే ఉండేదని, కాలక్రమేణా అది ఇరవై నాలుగు గంటలకు వచ్చిందని చెప్తున్నారు.